మళ్లీ కుస్తీ, భారత రెజ్లింగ్ పీఠంపై బ్రిజ్భూషణ్ అనుచరుడు, WFI చీఫ్గా సంజయ్ సింగ్, మాజీ రెజ్లర్ అనితా షరాన్పై విజయం. మీడియా ముందు సాక్షి వినేష్ కన్నీరు, ఆట గుడ్ బై సాక్షి సంచలన ప్రకటన. ఏదైతే బ్రిజ్భూషణ్పై వచ్చినటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో దానివల్ల ఆయనను తీసేయడం, అదేవిధంగా ఆయన అనుచరుడైన సంజయ్ సింగ్కు అవకాశం ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి సాక్షి కానీ వినీష్ కానీ కన్నీరు పెట్టుకొని మరి మరోసారి మేము కుస్తీ పడలేమంటూ కూడా రాసుకుంటూ వచ్చినటువంటి వార్త. వాళ్ళు రాజీనామా, వాళ్ళ ఆట కూడా వాళ్ళు ఎండ్ పలికినటువంటి విషయం. ఆదాబ్ హైదరాబాద్ పేపర్ తీసుకుంటే ఆజ్ కీ బాత్, పాలకపక్షం శ్వేతపత్రాల సెగలు, గత పాలకుల్లో గుబులు, అప్పుల కుప్పగా రాష్ట్రం, ఒక్క కుటుంబానికి 7 లక్షల అప్పులు, నెత్తిన కత్తై వేలాడుతుంది, దినాం ఖర్చులకు నిధులు లేని దీనస్థితి, అధిక వడ్డీల మోత, రిజర్వ్ బ్యాంకు చుట్టూ ఓడి, వేస్ అండ్ మీన్స్ అప్పు కోసం పడిగాపులు, మసిబూసే గ్లోబల్స్ ప్రచారంతో వాస్తవాలు దాస్తుండ్రు, ఆర్థిక సంక్షోభాల తీరు మారాలి, ప్రతి ఏడు శ్వేతపత్రాన్ని ప్రకటించి వాస్తవాలు తెలిపేలా చట్టం రావాలి, మార్పు ఈ ప్రభుత్వం నుండే మొదలవ్వాలి. మేధాజీ. ఆదాబ్ హైదరాబాద్ వాస్తవాన్ని ఆజ్ కీ బాత్ రూపంలో రాస్తున్నటువంటి సోదరులందరికీ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అప్పుల కుప్పగా చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని. శ్వేతపత్రాలు ఏమన్నా బయట పెడితే దాంట్లో అప్పుల తప్ప ఏం కనిపిస్తలేవని కూడా సోదరుడు మేధాజీ రాసుకుంటూ వచ్చినటువంటి. పవర్పై వైట్ పేపర్, విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల, మొత్తం అప్పు రూపాయలు 81,516 కోట్లు, నష్టాల ఊబిలోకి విద్యుత్ రంగ సంస్థ, రూపాయలు 62,641 కోట్ల నష్టంలో డిస్కీంలు శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం భట్టి. 3 అంశాలపై జ్యుడిషియల్ విచారణ సభలో ప్రకటించిన సీఎం revanth reddy. గత ప్రభుత్వం తీరుపై మండిపడ్డ అధికార పక్షం, అప్పులు చేసి ఆస్తులు పెంచామన్న జగదీష్ రెడ్డి, ప్లాంట్ల పేరుతో దోపిడీ చేశారన్న కోమటిరెడ్డి. దాదాపు ఇది కూడా మనం ఈ అప్పులకు సంబంధించి కూడా రాసుకుంటూ వచ్చారు. అసెంబ్లీ నిరవధిక వాయిదా, తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడ్డాయి. సమావేశాలను నిరవధిక వాయిదా వేస్తూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. కాగా 2 రోజుల పాటు సమావేశాలు వాడివేడిగా జరిగాయి. నిన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరిగాయో వాడివేడిగా జరిగాయి. ఇది కదరా అసెంబ్లీ అంటే, ఇది కదరా ప్రభుత్వం అంటే, ఇది కదరా ప్రతిపక్షాలు అంటే కొట్లాడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం, బీఆర్ఎస్ ఒకవైపు, వీళ్ళిద్దరిని తలదన్నేలా బీజేపీ నాయకులు, ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇద్దరిని ఒకటే గత ప్రభుత్వాలు చేసినటువంటి ఏదైతే తప్పుడు పనులు, తప్పుడు ఆలోచనలు అప్పులు చేశారంటూ కూడా బీజేపీ ఆరోపిస్తున్నాయి. అదేవిధంగా 6 గ్యారెంటీలను అమలు చేయకపోతే మీకు మేమేందో చూపిస్తామంటూ కూడా బీజేపీ ఎమ్మెల్యేలు గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు.